అన్నా, అనంతపూర్ నుంచేనా? మళ్ళీ ఎందులో కనెక్ట్ చేసుకోవాలి?
అందరూ అయిపోతుంది. అదే అదే చెప్తాను.
వీళ్ళది అయిపోతే అందులో మధ్యలో కూర్చుంటాం.
అన్ని ఎఫ్ఐఆర్లే ఉండేది.
అది ఫ్లెక్సీ ఎక్కడ మాది.
మాకు పొద్దు పోదు, మీకు పొద్దు పోదు. నిజంగా ఇదే లాస్ట్, నేను మాట్లాడదలుచుకోలేదు. ఏ నాకు ఒక సీటు పట్టిందరా ఏమంటే నా సబ్జెక్ట్ కాబట్టి వచ్చిన, నా సబ్జెక్ట్ కాబట్టి వచ్చిన లేదు. టిఫిన్ తిందామా వద్దా? టిఫిన్ తిన్నాక నేనేదో మీరు షా చాలా షార్ప్ ఏమో అనుకున్నా, కానీ అలాగే పెట్టేది తీసేది పంపించేది ఏదేదో రాస్తారు పిచ్చోళ్ళు మాదిరి. కొత్త సంవత్సరానికి అంతా ఏం చేసుకుంటున్నారు? అందరికీ నమస్కారం. నిన్న ఒకటైపోయింది, మళ్ళీ ఇమీడియట్గా పెట్టా. ఎందుకంటే పెద్ద ఆయన పేర్ని నాని రక్తం చుక్క లేకుండా నిన్న కనిపించాడు టీవీలో. ఏం మాట్లాడుతాడని విన్నా. ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి నువ్వా మాట్లాడింది? నీ ప్యాసేజీలో ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు? మర్చిపోయినావా నువ్వన్నీ? మర్చిపోయినావా? ఓహో, మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, భార్య లేదు, ఎవరు లేరు. రే నీ కుటుంబం గురించి చెప్తే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు.
ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమి చేసుకుంటారు, డైవర్ట్ చేసి తీసుకొని చేసుకున్నారు. ఏ విక్టోరియా ఎవర్రా? ఎవరు విక్టోరియా? పోయి అడుగుపో, మచిలీపట్నం పోయి అడుగుపోపా, బందరు మచిలీపట్నం అంత మీదే కదా. ఎవరు విక్టోరియా? మేము మాట్లాడాలా? మాకు సభ్యత ఉంది. ఈ పొద్దు chandrababu naidu గురించి ఏమంటావు? ఈ పొద్దు ఆయన మంచోడా? ఓహో, ఎందుకు? నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి. డబ్బు లేని నాకు ఎందుకురా మాట్లాడతారు? నా మీద నువ్వు కేసులు పెట్టేసి ఇదిగో మొత్తం నా భార్య, నా కోడళ్ళు, నా కొడుకు నా మీద. ఆ బుద్ధు కనపడలేదురా? మేమంతా ఎట్టికి పుట్టినామా? దర్పేసిన ఇలా యాటికిరా మాటలు, యాటికి మాటలు కనపడలే ఆ పొద్దు ఆడవాళ్ళని వీళ్ళిద్దరు ఏమి సంబంధం, ఏమి సంబంధం మాట్లాడతావా? అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు. మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా. మీరు చేసిన దానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి. chandrababu naidu నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదా? ఏ దమ్ము లేని నాయనలారా, ఇప్పుడు కనపచ్చింది మీకు? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లు నేను చాలా అవుతే చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా. నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నా బ్యా నీ బ్యాటరీ సరిగా లేదురా, అర్థం చేసుకో, నీ బ్యాటరీ సరిగా లేదు, అట్లా అనకూడదు. ఏం pawan kalyan చేసుకుని ఏం చేసుకుంటే చేసుకున్నాడు, డైవర్స్ ఇచ్చినాడు, లీగల్గా పోయినాడు. దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినారు పాప సినిమా యాక్టర్ pawan kalyan గురించి. మంచోడు కాబట్టి ఊరుకున్నాడు. ఆ రోజు కూడా ఇంకేం మనుషులు తక్కువ లేక కాదు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడ నాయన, ఇదో పేరుని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో? జయసుధా.
Warehouse construction at Pollapalem ఎంత ఉండేది? ఒకసాట ముప్పై ఒక సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట ఎనభై ఒక సెంట్లు కొన్నావు, అంతా ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా రోజు చెప్పిన ఎస్పీ చెప్పారు ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్లో ఉన్న రా అని చెప్పి తెల్లవార్తను వస్తే నేనే ఎక్కినా. నువ్వు తప్పు చేయకపోతే ఎక్కు. ఏంటన్నా కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళు అంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే chandrababu naidu మరి ఏమన్నానో నాకు అర్థం కాదు. chandrababu naidu ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు ఐదేళ్ళకే. ఎట్లా వస్తారా? chandrababu naidu లేకపోతే ఏడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు, అయిపోద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా నా భార్య ఆడోళ్ళు కదా. చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు. పెట్టి పుట్టుండాలరా బుద్ధి కూడా రావాలంటే. నేను తిట్టలేనే ఇప్పుడు చెప్పమంటావు అంతా? History of your family. మీ నాన్న చైర్మన్, నేను చైర్మన్ ఉన్నాడు, పిలిచాడు రా, మేమంతా పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం. ఆయన ముప్పై సార్లకు ఏమో ఏం చేయ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా. ఎట్లా పుట్టావురా నువ్వు? ఆడోళ్ళ గురించి మాట్లాడి ఇప్పుడు మీ నీ కాడికి వచ్చేదానికే ఆడోళ్ళ సిగ్గులే. ధైర్యం ఉంటే పోయి చే పోరా, నా వాళ్ళు ధైర్యం ఉంటే పో, స్టేషన్ పోయి చేసుకోపో. నువ్వు చేయకపోతే నేను ఇప్పుడు పెట్టే అందరి మీద అంటే ఆ పొద్దు ఏ ఏముంది ఎవిడెన్స్? ఎవిడెన్స్ ఏముంది? అమ్మినోడి పేరు పెట్టలేవు నువ్వు, నా పర్మిట్లన్నీ ఇచ్చేస్తావు. ఈ పొద్దు వచ్చింది నీకు బాధ. సార్ chandrababu naidu గారు వచ్చేపు ఎక్కడ టూర్ పోండి దయచేసి, కార్యకర్తలు విడిచిపెట్టి. వాళ్ళు మీ మంచితనం అర్థం చేసుకోవడం లేదు. ఈడు మాట్లాడతాడు ఆడపిల్లల గురించి, ఆ గురించి ఈ గురించి. వీడు బ్యాటరీ తక్కువ వీడికి, వీడి కథ చాలా ఉంది, బ్యాటరీ తక్కువ నా కొడుకు వీడు. ఏ వాళ్ళు మూడు సార్లు పెళ్లి చేసుకుంటే ఏ మీ ఇంట్లో కాలే వాళ్ళు పెళ్లి చేసుకుని మీరు మీ ఇంట్లో ఏం చేసినారు చెప్పకూడదు.
నేనేంటన్నా వృత్తికి ఆరేసింది ఆ పొద్దే మంచోళ్ళు. చాలామంది కార్యకర్తలు ఇంకో విధంగా అనుకుంటున్నారు, ఏందబ్బా ఇట్లుందే అని. పెద్ద ఆయన ఆయన ఎప్పటి నుంచో అభివృద్ధి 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 అని పట్టుకున్నాడు. ఆ బుద్ధి ఏడ్చలే వాళ్ళ ఇంట్లో. లోకేష్ వాడి కొడుకు ఏమే ఆయమ్మ కోడలు వాళ్ళ బంధువులు ఏడవలే. ఏం పనిరా మీకు? అర్ధరాత్రిలో వచ్చి ఆ పెద్ద ఆయన్ని అవసరం అరెస్ట్ చేయి, పొద్దున్నే తీసుకెళ్ళు. నువ్వు jagan గారు కూర్చొని నవ్వుకుంటారు. ఈ బుద్ధి ఎందుకురా? మా ఈ బుద్ధి కూడా చెప్తా, ఆడోళ్ళు అవసరం లేదు నేను కూడా చెప్తా. ఏం చేస్తారు? మా ఇంట్లో మేము కూడా ఆడోళ్ళ పేర్లతో పెట్టుకున్నాం బస్సులు. మరి ఆ బుద్ధి రాలే నీకు ఇది. ఇవన్నీ ప్రూఫ్. జైలుకి పంపిస్తే ఎన్ని రోజులు పోయించినారా? ఏం పీకినారా? ఏం పీకినారు? పోరా, ధైర్యంగా పోరా. నువ్వు చేయకపోతే, నువ్వు చేసినావు కాబట్టి ఈరోజు రక్తం చుక్కలేదురా నీ మొఖంలో, దరిద్రుడా. ఆడు మినిస్టర్ పాపం త్రీ not two నావానికే. నీ అబ్బాయి ఈరోజు కూడా పిల్లోడు ఉన్నట్టున్నాడు రా మావాడు కొల్లు రవీంద్ర. మాట కూడా గట్టిగా రాదు కదా మా కొల్లు రవీంద్రకి. అచ్చెన్నాయుడిని అవసరం ఉండే ఆ బుద్ధి ఆనందించలే మీరు. నేను రిక్వెస్ట్ చేస్తారా, గుడ్డలు ఎంపి వీళ్ళు జీపులు కూడా ఎక్కించుకోబోతండి. బేడీలు వేసి దొంగలు పట్టబోతాడు, దొంగలు దొంగలు పట్టబోతే అట్లే కదా. బేడీలు వేసి చైన్ వేసి చుట్టుకొని పోతా ఉంటారు రోడ్లో. ఆ పని చేయండి, నాకు అప్పటికైనా బుద్ధి వస్తుంది. నీది కాదురా గౌడౌను, చూపిస్తుంది కదరా, నీదే ఇది గౌడౌను, గౌడౌన్ నీదే. నీ భార్య పెడుతుంది జయసుధ. చెప్పు చెప్పు, ఒక ఎకరా పన్నెండు సెంట్లు ఉంది చెప్పు. చెప్పుకుంటే ధైర్యం కూడా లేదు కదా మీకు. చెప్పుకోండి రే, ధైర్యంగా చెప్పుకోండి దొంగతనం చేసినామని. దొంగతనం చేయకపోతే పోయి ఇప్పుడే సర్వడు కారా. Prove yourself, I'm proving myself. అందుకే రాలే గడ్డం పెట్టిన, ప్రూవ్ చేసుకున్న తర్వాత ఈ గడ్డం తీసేస్తా. ఏ సన్యాసం అనుకుంటే దన్నా మీ మాదిరే నువ్వు కాదు చేసింది నా కేసులన్నీ, నా కేసు నువ్వు కాదా చేసినది as a minister of transport. ఏముంది ఎవిడెన్సా? బావాలు ఎందుకు నేను కేసులు పెడితే కూడా ఇంకా పూమ్మ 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 అంటారు, నాకు తెలియదు. ఏమైనా మాట్లాడితే నేను పార్టీకి బాగుండదు.
సిగ్గులే పోరా సరెండర్ గారు రేపు పొద్దున్నే. నువ్వు ధైర్యంగా నువ్వు చేయకపోతే నువ్వా ఆ pawan kalyan ఎందుకురా అంత దూరం పోతే? ఇప్పుడు ఆయన చెప్పినా అనుకో, సైగ ఇచ్చినా అనుకో, టాప్ లేపుతారు నిన్ను నీ ఫ్యామిలీని. ఏమనంటే ఆడో ఆడిపోయి ఆడోళ్ళు ఈ బుద్ధి వచ్చింది లే, ఆడోళ్ళు ఆ బుద్ధి లేదో మీకు తెలియదా? పాపం నీకు ఒక్కరికే ఫ్యామిలీ ఉండేది. సిగ్గులేరా బస్తాలు బియ్యమా, ఎంత నీచంరా తూ. నువ్వు అసలుకి దేవుడు నిన్ను సహించాడు. బీదోళ్ళవి చిల్లర్రా, చిల్లరగా పుట్టినారు మీరు. ఆ తిట్టినోళ్ళు కొట్టి అంత చిల్లర్రా. ఏపోతే ప్రపంచం చూసింటే కదరా లే. నాకు తెలిసి నువ్వు ఏడ ఉంటే గెస్ట్ హౌస్లో ఆడాడ చెప్పంటావా? బాగుండదు. ఆడోళ్ళ గురించి మాట్లాడద్దు. నేను ఫోన్ చేసిన సత్యేష్ బాబుకు, నేను ఎక్కడా పరిగెత్తిపోలేదు, హైదరాబాద్లో ఉన్నా, వస్తా. ఇంటర్వ్యూ ఫస్ట్ ఎన్టీవీకే చెప్పిన, పొద్దున్నే వచ్చినారు. ఏం నేనేం చేయలేదు. నూట ఇరవై రోజులు పెట్టినారు నన్ను. ఎంత శోభ పెట్టినారు మా ఇంట్లో. నా కొడుకు చిన్న పిల్లోళ్ళు, ఒకరు తొమ్మిది సంవత్సరాలు, ఒకరు ఆరు సంవత్సరాలు. ఏడు వందల రోజు లేదు, ఏడు వందల రోజు లేదు వదిలే. ఏమంటే నువ్వు చాలా దూరంలో ఉన్నావు, ఎవర్రా నేను కొడితే నీకు ఎవర్రా దిక్కు? మళ్ళీ chandrababu naidu దిక్కు నీకు. ఎందుకంటే ఆయన ఆలోచించాడు కదా మమ్మల్ని. నేను ఒకటే చెప్తున్నా, ఐదు నెలలకే ఈరోజు బయటకు వస్తున్నారంటే ఎవరు దయాదక్షిణ మీరు? chandrababu naidu దయాదక్షిణతో ఎట్లా వస్తారా? నిన్న ధర్నా అంట, ధర్నా ఏం ధర్నారా? పన్నెండు సార్లు ఎక్కించినారా మీ వాడు. ఎట్లా ఎక్కించినారు తెలుసా మీకు? ప్రతి వస్తువు కొన్ని అదే ఇది ఉంటే రోజు పొద్దున్నే ఏంటో అవి దాని మాదిరి అంతా క్యాలిక్యులేట్ చేసి ఎవరు తెలియకుండా అంతా ఎక్కించినాడు. షేర్స్ మార్కెట్ మాదిరి, షేర్ మార్కెట్ మాదిరి, షేర్ మార్కెట్ మాదిరే. దా ఉంది చూడు మొత్తం వస్తువు పెరిగిందంటే ఇక్కడ కరెంటు పెరుగుతుంది, అప్పులు పెరిగినాయి. ఎన్ని అప్పులు ఉన్నాయంటే లాస్ట్కి వెయ్యి ఇరవై తొమ్మిది లక్ష ఇరవై తొమ్మిది వేలు కోట్ల అప్పు ఉంది పోయినప్పటికీ. వీళ్ళు ఎవరో చెప్పినంట, వాడు చెప్పినంట, వీళ్ళంతా రోడ్డు మీదకి వచ్చినారంట. తీసి మమ్మల్ని దేవలం పోతే అవసరం అంటారు.
ఆయన పుణ్యాన, ఆ పెద్ద ఆయన పుణ్యాన మీరు చల్లగా ఉన్నారు. మేమేమన్నా అంటానే మాకు ఆ నుంచి పార్టీ ఆఫీస్ ఫోన్ వస్తుంది, ఏమప్పా మనం అట్లా చేయకూడదప్పా, ఇంకెట్లా చేయాలా? ఐదేళ్ళు మమ్మల్ని రోడ్లోకి రాలేదు కదరా, దరి చేసిన కొడక. ఈ పొద్దు వచ్చింది నీకు ఏడుపు ఆడపిల్లల గురించే పనికి మారి నా కొడక, మూసుకోరా మూసుకో. కొల్లు రవీంద్ర మీద మర్డర్ కేసు త్రీ not ఉన్నా, అదే ఆ పిల్లోడు ఎట్టున్నాడు, మాట కూడా రాదు వానికి, మాట రాదు, సిగ్గులే ఈ పొద్దు ఏడుస్తాను. ఆ రోజు పోయినాడే, పోయినాడు, కూర్చున్నాడు, వచ్చినాడు. నువ్వు నువ్వు దొంగతనం చేయలేకపోతే ఈరోజు సరెండర్గా మేమంతా అయినాం రే, చేయలేదు కాబట్టి అయినాం, మా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి అయినాం. అప్పుడే గవర్నమెంట్ అవన్నీ చూడలే. నువ్వు ఉన్నావు నా దాంట్లో కూడా ఏ వన్నే, నువ్వు ఏ వన్నే. ఒకవేళ మా వాళ్ళు ఒప్పుకోకపోతే ఎప్పుడో తెలియదు వచ్చి ఉతికి ఆరేస్తా, అట్లానే కచ్చ తీసుకుంటా. ఏమొద్దు ఆడోళ్ళ పాప, నీ భార్య ఒక్కతే పాపమా, బ్యాటరీ లేని నా కొడక నాకు తెలుసు నీకు బ్యాటరీ లేదని. ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలుసు కాబట్టి. మాట్లాడతావా? రక్తం చుక్కలేదురా నీ ముఖంలో. అప్పుడు pawan kalyan మాట్లాడు మాట్లాడరా ఇప్పుడు దమ్ముంటే. ఆడవాళ్ళ గురించి ఈ పొద్దు మాట్లాడద్దు, ఆ రోజే ఉండాల్సింది. నీకు ఇంకా వాళ్ళంతా ఉన్నారు గుడివాడ బడివాడ గిడివాడ ఏం సంబంధమే లేనట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఏడున్నారో మాకే తెలియదు, ఏడున్నారో మాకే తెలియదు. jagan గారు సార్ తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, రోడ్లేకి రాణిస్తారు. ఎందుకు రానియాలా? ఎందుకు రానియాలా? నేనైతే చెప్తాను కార్యకర్తలకు, no more bandh by Y S R. ఏమి మనం కష్టపడలే, మనం అందరం కార్యకర్తలము. ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు ఎందుకు రాణిస్తారు? ఎక్కడక్కడ భూములు చేపించుకుంటారు, అన్నీ చేపించుకుంటారు, నదులు చేపించుకుంటారు, అన్నీ. నేనైతే కార్యకర్తలు కోరుతాను, మన పెద్దవాళ్ళు చెప్పరు, వాళ్ళు ఏదో ఎందుకు చేయాలా అనే ఉద్దేశంతో. క్వశ్చనే లేదు. నేను కార్యకర్తలనే అడుగుతాను, no more bandhs by Y S R. నేను తప్పు చెప్తాను, ఉప్పు చెప్తాను, క్షమించు పెద్ద ఆయన, మా సీఎం గారు క్షమించండి, మీరు ఇంకా పాతకాలం మంచి, ఇప్పుడు ఉంటే అదే. ఎంత అవస్థపడ్డారు సార్ అందరూ. No more bandh by Y S R.
కార్యకర్తలు చెప్తాను, ఇట్లా రోగుల్ని వదిలిపెట్టద్దండి, ఉతికి ఆరేయండి. ఏమే నీచంగా మాట్లాడుతారు అందరినీ, ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళడం గురించి మాట్లాడుతారండి. ఈ అబ్బా ఈరోజు వచ్చిందిరా నీకు? మీ హిస్టరీ చెప్తే చాలా ఉంది రే. ఇంట్లో మీ ఊర్లో అడుగు, ఎవరో విట్టియారో చెప్తారు, చెప్పురా, అడుగురా, ఇంకా చాలా చెప్పకుండా మానుకోరా. ఏడుపు అంటే ఏడుపు, ఆడు మా ఇంట్లో ఆడు, మా వాళ్ళు ఎట్టుకొచ్చి నా కొడుకులు, మా ఇంట్లో మా కోడళ్ళు, మా భార్య, నా కొడుకు, ఎంతమంది రా చూపే పెట్టినాం మా ఇంట్లో. నేనుగా వదలరే నిన్ను పేర్లి పేర్ని నానిగా, నేను ఆడొచ్చి కొడితే కూడా ఎవరు లేరు నీకు, నాకు తెలుసు. సిగ్గులా ఏడుస్తాను. ఆడోళ్ళు ఆడోళ్ళు అండి, వీళ్ళంతా ఆడోళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు భార్యలు ఆడోళ్ళు కాదు. ఈ బుద్ధి వచ్చిందిరా నీకు, దరిద్రం నా కొడక్క, రక్తం చుక్కలేదురా నీకు. మానుకోరాలే, పోయి సరెండర్ కాకపోతే నువ్వు చేయకపోతే. నేను చేయలేదు కాబట్టి సరెండర్ చేసిన ఎస్పీకే ఫోన్ చేసి నేను సరెండర్ అయినా, చేయని దానికి నేను సఫర్ అయినా. నేను సఫర్ అయితే మేలే, నా కొడుకు సఫర్ అయినాడు, నా మనవాళ్ళు మనవరాలు అందరూ సఫర్ అయినారు. నీకు అసలు ఫ్యామిలీ ఉందరా? ఈ బుద్ధి మాట్లాడతావు ఆడపిల్లల గురించి, ఆడవాళ్ళ గురించి. ఈ అబ్బాయి అక్కడ ఎన్ని ఓట్లు ఓడిపోయినావు నువ్వు తెలుసా నీకు? దా ఎన్ని ఓట్లతో ఓడిపోయినారా? యాభై వేలు చిల్లరలో ఓడిపోయినావు. నువ్వేమన్నా బాగు చేసి ఇట్లా ఓడిపోతావా? ఇట్లా ఓడిపోతావరా? ఇదిగో నీ ఓటర్లు ఇది ఎన్ని ఎన్ని పడినాయో, యాభై రెండు వేలు రా నీకు నీ మెజారిటీ. నువ్వు ఈ పొద్దు మాట్లాడతావు. బియ్యం అమ్ముకుంటే నా కొడక, బియ్యం రా అమ్ముకునేది. ఇప్పుడు నీ భార్య పేరు పెడతాను, బాధ వచ్చిందా నీకా? ఇతరులు అంతా ఆడవాళ్ళు కాదా? మీ వాళ్ళే ఫ్యామిలీని ఆడవాళ్ళ. మీరు ఆడవాళ్ళకు ఎంత నీచనా కొడుకులు అంటే చెప్పకూడదు. ఏంది నీ క్యారెక్టర్ ఉందా నీకు? నీ క్యారెక్టర్ ఉందరా నీకు? పనికి మాలిన కొడక మానుకో, నువ్వు చేయకపోతే పోయి సర్వడర్గా. యాభై రెండు వేలతో రా నువ్వు, యాభై రెండు వేలతో ఓడిపోయినారా? ఆ పొద్దేమో హ్యాపీగా చేస్తారు, మేమేం భయపడలేదే. ఆ పొద్దుకు భయపడి ఈ పొద్దు కూడా మేము న్యాయంగానే మాట్లాడతా. ఈసారికి నా కొడక కో ప్రెస్కి వచ్చి మాట్లాడినామనుకో, ఈపులు విమానం మొత్తం నీకు. ఆ పొద్దేమో ఎగురుతురి, ఆ పొద్దు కనపడలేదా నీకు ఆడోళ్ళు? ఈ పొద్దే కనపచ్చినారా నీ భార్య? అందరికీ భార్యలు ఉంటారు, ఇంకా మీకన్నా ఏమైనా స్టెప్నీలు ఉంటాయేమో, ఈడ ఎవరికి స్టెప్నీలు లేవు. దానికి మన నా కొడక మానుకోరే, ఈసారి కనపచ్చిందామనుకో బండ బూతులు తిట్టి నీ మొత్తం హిస్టరీ చెప్తా. రైట్ అమ్మా, thank you.